Hi friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో అయితే మనం ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అయితే కనుక ఒక చిన్న వ్లాగ్తో మేము ముందుకు వచ్చేసాను. సో చాలా డేస్ అయింది కదా వీడియోస్ చేయక, నాకు టైం దొరకక నేను వీడియోస్ కూడా చేయట్లేదు. సో అందుకనేసి ఈరోజు ఏంటంటే నా రొటీన్ vlog అనమాట ఇది. సో ఈ రోజు నా రొటీన్ వీడియో మొత్తం మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నా. అంటే నా వర్క్ ఏ అంటే ఈరోజు నా వర్క్ ఏమేమి ఉంది, సో అదంతా మొత్తం మీతో షేర్ షేర్ చేద్దాం అని అనుకుంటున్నాను అనమాట. సో లేట్ చేయకుండా వీడియోకి అయితే వెళ్ళిపోదాం. వీడియోకి వెళ్ళే ముందుగా వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. ఇంకేముందబ్బా, ఇంకంతే, మన వర్క్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఈ రోజు నా వర్క్ ఏంటంటే ఇంకా మూడు చీరలకి ఫాల్స్ వేయాలన్నమాట. పీకో ఫాల్స్ వేయాలి అండ్ హెమ్మింగ్ చేయాలి, అంటే కింద పీకో పైన హెమ్మింగ్ అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేసి వన్ శారీకి ముళ్ళు కూడా వేయాలి పళ్ళుకి. సో ఆ వ్లాగ్ మొత్తం మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నా, అది కూడా నా స్టైల్లో. ఓకే, ఇప్పటి నుంచి మన మన వ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుందో చూసేసేయండి. అలాగే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ అయితే కనుక ఫాల్స్ని ఐరన్ దగ్గర నుంచి స్టార్ట్ చేసుకుందాం. ఓకే, అంటే one by one step by step process మొత్తం నేను చూపిస్తాను నేను మీకు. ఓకే, ఫస్ట్ అయితే మనం ఫాల్స్ని ఐరన్ చేసుకుందాం. చూసారు కదా, నేను వాటర్లో దేవేసి వీటిని పక్కన పెట్టేశాను అనమాట రాత్రి నుంచి రాత్రే. ఇప్పుడు ఏంటంటే ఇక మూడు చీరలకి ఫాల్స్ వేసేసి వాటికి హెమ్మింగ్స్ చేసేసి అండ్ వన్ శారీకి అయితే పళ్ళుకి ముళ్ళు కూడా వేసే పని ఉంది. ఫస్ట్ అయితే ఫాల్ని నీట్గా మనం ఐరన్ చేసుకోవాలన్నమాట. ఐరన్ చేసుకుంటేనే మనకి ఫాల్ అనేది స్టిఫ్గా కూర్చుంటుంది. వాటర్లో మాత్రం కంపల్సరీ నానేయాలండి ఫాల్ని, ఎందుకంటే వాటర్లో నానేస్తేనే మనం ఫాల్ వేసి శారీ ఒక ఉతుకు పడిన తర్వాత కూడా మనం ఎలా అయితే ఫాల్ వేసి ఉంచుతామో అది అలానే స్టిఫ్గా కూర్చుండిపోతుంది అనమాట. లేదనుకోండి యాలబడిపోతుంది. స్టార్టింగ్లో ఎప్పుడో ఒకసారి నాకు తెలియక నేను స్టార్టింగ్లో నేర్చుకున్నప్పుడు ఫాల్ వాటర్లో దేవేయకోకుండా అలానే కుట్టేసాను అనమాట. ఆ తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే ఇది అట్లనే కుడితే కనుక మనం చీర కట్టుకొని ఒక ఉతుకు అయిన తర్వాత అది ఎట్లా అంటే యాలబడిపోతుంది అనమాట, చీర మీద అంతా ఫాల్ సపరేట్ అయిపోతుంది. సో ఈ విధంగా చూసారు కదా, నీట్గా మనం ఫాల్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ నీట్గా ఇలా ఐరన్ అయితే చేసుకోవాలన్నమాట. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయినా ఫ్రెండ్స్, మీరు శారీ ఫాల్కి ఎంత తీసుకుంటారు అండ్ పళ్ళు ముళ్ళకి ఎంత తీసుకుంటారు నాకు కామెంట్లో చదివాను నేను, బట్ నాకు అప్పుడు రిప్లై ఇవ్వడానికి టైం దొరకలేదు. ఇప్పుడు వీడియోలో చెప్తున్నా. నా నాకైతే కనుక బోటిక్ షాప్స్ దగ్గర నుంచి ఒక టూ త్రీ షాప్స్ మాట్లాడుకున్నాను నేను, వాళ్ళ దగ్గర నుంచి వస్తాయన్నమాట. ఫాల్స్ వాళ్ళే ఇస్తారు నాకైతే మ్యాక్సిమం, లేదంటే నా దగ్గర ఉన్నప్పుడు నేను వేస్తా, వాళ్ళు ఇవ్వనప్పుడు. మామూలుగా అయితే కనుక ఫాల్ నాదే వేస్తే ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటాను నేను, ఎందుకంటే చే చేతో కూడా కుడతాను కాబట్టి. పా ఫాల్ని వాళ్ళే ఇస్తే కనుక థర్టీ రూపీస్ తీసుకుంటా, జస్ట్ పీకో హెమ్మింగ్ అంతే.
అండ్ అలాగే పళ్ళుకు ముళ్ళు అయితే మాత్రం కంపల్సరీ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటా, ఎందుకంటే అవి నడుములు చచ్చిపోతాయి కూర్చొని కూర్చొని. సో అందుకోసం పళ్ళు ముళ్ళకి మాత్రం కంపల్సరీ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తాను నేను. వాళ్ళే ఇస్తారు అబ్బా, నేను చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే బోటిక్ షాప్స్ కదా, వాళ్ళకి ఆల్రెడీ చాలామంది వర్క్ చేస్తూనే ఉంటారు. సో అలానే వాళ్ళు నాకు కూడా ఇచ్చేస్తారు అనమాట. ఓకే, ఇప్పుడు ఇదే విధంగా మనం ఈ ఫాల్స్ కూడా ప్రిపేర్ చేసుకుందాం. ఓకే, మొత్తానికి వచ్చేసి మన ఫాల్స్ ఐరన్ చేసుకోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు వెళ్ళేసి ఇంకా ఫాల్ వేసేద్దాం, స్టార్ట్ చేద్దాం ఫాల్ వేయడం. ఓకే, ఇప్పుడు నేను వేయాల్సిన శారీ ఫాల్స్ అనమాట. ఈ శారీస్ ఇదొకటి నేను చెప్పాను కదా ముళ్ళు వేయాలని, దీనికే అనమాట, పళ్ళుకి ముళ్ళు వేయాలి. ఇదొకటి అండ్ ఇదొకటి, నెక్స్ట్ వన్ ఇదొకటి. సో టోటల్గా టీ త్రీ శారీస్కి నేను ఫాలో చేయాలి. ఫస్ట్ అయితే దీంతో స్టార్ట్ చేసుకుందాం. Yellow or maroon red super combination కదా, చీర చాలా బాగుంది. ఓకే డన్. అమ్మయ్యా దేవుడా సతాయించకుండా వర్క్ మంచిగా రావు ప్లీజ్. ఏం ఏమంటారు, ఫిఫ్టీ రూపీస్ శారీకి వేసినా టూ హండ్రెడ్ ఈజీగా వచ్చేస్తుంది. పీకో మాత్రం కంపల్సరీ ఈ పాదమే పెట్టుకోవాలి. ఇది పీకో పాదం, ఇది నార్మల్ పాదం అనమాట. సో పీకో పాదం మనం దీనికి జాయిన్ చేసేసుకుంటే సరిపోతుంది, అంతే. నిన్న ఈ మిషన్ బాగా సతాయించింది, ఇప్పుడు ఎలా వస్తుందో ఏమో అనేది ఒక టెన్షన్ అవుతుంది నాకు. దీంతో మిషన్లు సతాయిస్తే అసలు పనే అవ్వదు అస్సలు. దేవుడా సతాయించకుండా ఈరోజు చాలా చాలా వర్క్ ఉంది, ప్లీజ్ నా బంగారు కొండవు కదా. చూసారుగా, ఈ విధంగా మనకి పీకో అనేది నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఈ త్రీ శారీస్ నేను ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ కంప్లీట్ చేసి చేయాలి. రోజు. పళ్ళు ముళ్ళు సహా నేను అవుతాయో ఏమో.
ఇలా దారాలు ఏమైనా ఎక్స్ట్రా ఉంటే నీట్గా కట్ చేసుకోవాలండి. సో చూసారు కదా, మన పీకో అయితే కంప్లీట్ అయిపోయింది. సో చక్కగా నీట్గా ఎంత బాగుంది పీకో అనేది. ఓకే, ఇప్పుడు సేమ్ ఇలానే పీకో చేద్దాం. ఫస్ట్ అయితే ఫాల్ యాడ్ చేస్తాను. ఫాల్ యాడ్ చేసిన తర్వాత పీకో చేస్తాను అన్నమాట. సో ఇప్పుడు ఫాల్ యాడ్ చేస్తాను. ఇంకా ఫాల్ వచ్చేసి కొంచెం గ్యాప్ వదులుకోవాలి. మన శారీకి ఎక్కడైనా వదులుకోవచ్చు, లేదంటే ఎక్కడైనా వదులుకోవచ్చు. కానీ పట్టు ఇక్కడే వదులుతున్నాను. జస్ట్ ఎంత ఒక జాడు, దానికంటే కొంచెం ఎక్స్ట్రా వదులుకున్నా సరిపోతుంది అంతే. సో ఫస్ట్ అయితే కొంచెం ఇలా ఫోల్డ్ వేసేసుకొని క్లాత్ని మనం ఎక్కడి నుంచి ఫాల్ యాడ్ చేసుకోవాలనుకున్నామో అక్కడికి జాయిన్ చేసుకోవాలి. ఓకే, దీన్ని ఇక్కడ పెట్టేసేసి అంతే, అదే లాగేసుకుంటుంది లోపలికి. చూసారు కదా, ఈ విధంగా మనకి కింద ఫాల్ అనేది వచ్చేస్తుంది. పీకో మామూలుగా అందరి దగ్గర పీకో ఫాల్ పీకో మిషన్లు ఉండవు కదా, సో నార్మల్ మిషన్తో అయినా సరే కూడా ఇదే విధంగా మనం చేసేసుకోవచ్చు అనమాట. అంటే పీకో కుట్లా కాకుండా నార్మల్ కుట్టు వస్తుంది అంతే. ఇప్పుడు ఎవరబ్బా నార్మల్గా చేపించుకుంటున్నారు అందరూ చాలా తక్కువ, నార్మల్ తక్కువ. అందరికీ కూడా పైన ఉంది. కానీ పైన అనేది చేసేవాళ్ళు ఎక్కువ ఉండదు. చేతులు కూడా బెస్ట్, చేతులు కూడా బెస్ట్. కాకపోతే పట్టు చీర కాబట్టి మనం క్లాస్గా కనిపించాలి చేసుకోవాలి. సరే కదా, ఫాల్ అనేది ఎంత చక్కగా వచ్చేసిందో, చాలా బాగుంది పీకో అనేది. పైన సేమ్ పడదు. కాకపోతే మనకి పైన కుట్టు కాబట్టి ఉంటుంది. అంతే, లేకపోతే చెప్పాను కదా, ఒక రోజు పెట్టిందంటే అడ్డంగా ఉండొచ్చు. ఉంటే అంటే రోజులు అంటే చెప్తున్నాను ఎగ్జాంపుల్గా. అలా కుట్టిన రోజులు ఉన్నాయి. నేను ఒక్కోసారి టూ షాప్స్ ఒకటేసారి వస్తాయి శారీస్. మీ చేతితో అయితే ఎన్నైనా చేస్తాము. చిన్న చిన్న చేతితో కొంచెం కష్టం అనిపిస్తుంది. కూర్చోవాలి, కుట్టాలి, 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 అంటే తుమ్ము మాత్రం లేకపోతే కదా. అంతే, సేమ్ అలా చెప్పదు. ఓకే, మొత్తానికి వచ్చేసి ఇది కూడా పీకో ఫా పీకో అనేది కంప్లీట్ అయిపోయింది. సో వన్ శారీ అయితే పీకో ఫాల్ కంప్లీటెడ్ అనమాట. ఇప్పుడు ఇంకొక శారీ పెట్టుకుందాం. సో ఇదే విధంగా సేమ్ శారీ కూడా కంప్లీట్ చేసేద్దాం. ఇంకా మొత్తం total three saris pico falls complete చేసేసుకున్న తర్వాత నేను హెమ్మింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఓకే ఓకే పీకో ఫాల్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి కదా. ఇప్పుడు నేను చేత్తో హెమ్మింగ్ చేస్తాను దీనికి. సో హెమ్మింగ్ చేసేసి అండ్ అలాగే ఇదే శారీకి పళ్ళు ముళ్ళు కూడా ఉన్నాయన్నమాట. సో ఫస్ట్ అయితే హెమ్మింగ్ చేసేద్దాం ఫాస్ట్ ఫాస్ట్గా. హెమ్మింగ్ అయిపోగానే మనం శారీ పళ్ళు ముళ్ళు వేసేసుకుంటే సరిపోతుంది అనమాట.
ఫస్ట్ అయితే దీనికి దారం రెండు పొరలు వేసుకోవాలి. అంటే ఒక పొర కాకుండా మామూలుగా అయితే హెమ్మింగ్ వన్ పొ ఒక పొరనే వేస్తారు, బట్ కానీ దీనికి ఏంటంటే ఫాల్కి మాత్రం కంపల్సరీ ఇట్లా రెండు పొరలు అయితే ఎక్కించుకోవాల్సిందే. ఫస్ట్ అయితే కొంచెం తీసుకుందాం, తర్వాత అయిపోయినప్పుడల్లా మళ్ళీ యాడ్ చేసేసుకోవచ్చు అనమాట దారంని. సో ఈ విధంగా రెండు పొరల దారం అయితే ఎక్కించేసుకొని దీనికి లాస్ట్లో ఒక ముడి కొట్టేస్తే జారిపోకుండా ఉంటుంది. సో ఒక ముడి అయిపోయింది కదా. ఇప్పుడు చాలా ఈజీ ప్రాసెస్ అనమాట ఇది ఫాల్ వేసుకునే విధానంలో. నేనైతే మ్యాక్సిమం ఇట్లనే వేసేస్తాను, కొంచెం ఫాస్ట్గా కూడా అయిపోతుంది అనమాట మనకి ఫాల్ వేయడం. సో ఈ విధంగా ఇట్లా అంతా మొత్తం నీట్గా ఓకే ఓకే చూసారు కదా, ఇట్లా మనం వేసినా కూడా వేసినట్టు కనిపించదు. మ్యాక్సిమం ఫాల్ అనేది కూడా చాలా చిన్నగా వస్తుంది అనమాట మనకి ఇట్లా వేసుకున్నామంటే. ఇంకొక ప్రాసెస్ కూడా ఉంటుంది, అది చాలా లేట్ అవుతుంది. ఇదేంటంటే మనకి ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. మామూలుగా హెమ్మింగ్ చేసినట్టు కూడా చేస్తారు ఫాల్ మీద, బట్ కాకపోతే అది ఎంత స్టిఫ్గా ఉండదు అండ్ ప్రాసెస్ కూడా లేట్ ప్రాసెస్ అనమాట. అది ఇంతకుముందుకు అట్లానే చేసేదాన్ని నేను. ఏంటంటే అట్లా చేయడం వలన అది ఫాల్ అనేది స్టిఫ్గా కూర్చునేది కాదు, కొంచెం లూజ్ లూజ్గా వచ్చేసేది. అండ్ అలాగే ఏంటంటే లేటు అంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్కి అయిపోయే ఫాల్ ఏంటంటే నాకు వన్ అవర్ టైం పట్టేది అనమాట అట్లా చేయడం వలన. సో అలా కాదు ఇలా అని వేరే ఒక అక్క చెప్పింది. సో అప్పటి నుంచి నేను ఇదే ఇంకా ఫిక్స్ అయిపోయాను అనమాట. చాలా ఫాస్ట్గా అయిపోతుంది మన వర్క్ అనేది. నాకైతే మినిమం ఒక ట్వంటీ మినిట్స్ ఈజీగా పడుతుంది, ఎందుకంటే నేను హెమ్మింగ్స్ ఇవి చాలా తక్కువ అనమాట, నాకు అంత చేయి హుషారుగా తిరగదు.
ఓకే, మొత్తానికి వచ్చేసి ఫాల్ ఎండింగ్ వరకు వచ్చేసింది అనమాట, కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, ఒక్క నిమిషం నేను దీన్ని ఉల్టా చేసి చూపిస్తా. సో మన ఫాల్ అయితే నీట్గా ఈ విధంగా కంప్లీట్ అయితే అయిపోయిందనమాట. ఇప్పుడు నేను దీనికి శారీకి పళ్ళు ఉన్నాయి కదా, సో పళ్ళు ముళ్ళేద్దాం ఇంకా కూర్చొని. ఇది అయిపోతే ఇంకా టూ శారీస్ కంప్లీట్ అయిపోయినాయంటే నా వర్క్ ఫినిష్. ఓకే, ఇప్పుడు ఇది ఉన్నాయి కదా, ఇవి చూసారా ఎట్లున్నాయో, చింపురు చింపురుగా ఉన్నాయి కదా. సో వీటిని మనం నీట్గా ఒక అందమైన ఆకారంలోకి తీసుకురావాలి. ఇప్పుడు దీనికి మనకు ఎంతవరకు లెంత్ కావాలో మనం చూసుకొని ముళ్ళకి కట్ చేసుకోవాలన్నమాట, ఎక్స్ట్రా మొత్తం నీట్గాను. సో నేనైతే ఇక్కడ తీస్తున్నా. ఓకే, దువ్వెన పెట్టుకొని దువ్వేసుకున్నామంటే ఏమైనా పీచులు పిడకలు లాంటివి ఏమైనా ఉన్నా కూడా నీట్గా వచ్చేస్తాయి అన్నమాట. మనకి ముడేసేటప్పుడు అడ్డం ఉండవు ఇంకా. సో ఈ విధంగా దువ్వెన పెట్టుకొని నీట్గా ఇలా దువ్వేసుకొని, ఓకే. సో ఈ విధంగా నీట్గా అన్నీ పట్టుకొని మనం దీనిని ఇలా ఒక రెండు సార్లు మెలి తిప్పేసుకున్నామంటే నీట్గా ఇలా మనకి పర్ఫెక్ట్గా స్ట్రక్చర్ అనేది వచ్చేస్తాయి. చూసారు కదా, ఈ విధంగా తిప్పేసుకొని అంతే. ఇవి తొందరగా ఊడిపోకుండా ఉండాలి అంటే బాగా ముడిని మనము అన్నిట్లని సాఫ్ట్గా తెచ్చుకొని ఎండింగ్కి గట్టిగా లిగ్గేసినామంటే ఈ ముడి మాత్రం అస్సలు ఊడరాదు ఇంకా. సో ఆ విధంగా ఇది స్టార్టింగ్లో కొంచెం ఇలా వస్తుంది అనమాట, నీట్గా కూర్చోదు ఫస్ట్ వన్. సెకండ్ నుంచి అయితే మాత్రం నీట్గా అన్నీ మంచిగా వచ్చేస్తాయి. కావాలంటే ఇంకోటి చూపిస్తా చూడండి నేను. కానీ ప్రతిసారి మాత్రం నీట్గా ఇలా సాఫ్ట్గా పర్ఫెక్ట్గా వస్తాయి అనమాట. ఇలా ఒకసారి మూడు చేసాను, నిజంగా నాకైతే చాలా ఇదైపోయింది. చూసారు కదా, అంతే సింపుల్. ఇదేదో సామెత చూసారా? చిన్న చిన్నగా ఏమో తీయగా అన్నట్టు చేయగా ఏమైనా ఈజీ అయిపోతాయి. అంతే కదా, చెప్పండి. అంతే కదా? స్టార్ట్ చేయడం అనేది కష్టమైన పనులు. ఈ మధ్యలో మూడు నాలుగు కూడా చేస్తాను. ఓకే, చూసారా, నీట్గా మనం అయితే రెడీ అయిపోయాయి. ఒక నిమిషం, అదిగో. ముందు ఇదే విధంగా చీర మొత్తం కంప్లీట్ చేసుకున్నాం, ఓకేనా?
మొత్తానికి వచ్చేసి నా శారీ పళ్ళు ముళ్ళు కూడా కంప్లీట్ అయిపోయాయి. అబ్బా, ఇంతసేపటికి ఒక్క చీర కంప్లీట్ అయిపోయింది, ఇంకా రెండు చీరలు ఉన్నాయి. సో చూసారు కదా, ఇంత నీట్గా చక్కగా మన శారీకి ముళ్ళు అయితే వేసేసుకున్నాం. రెడీ. ముళ్ళు పళ్ళు రెడీ అయిపోయినాయి, ఫాల్ కూడా అయిపోయింది. ఒక చీర కంప్లీట్ అయిపోయింది, ఇంకా రెండు చీరలు ఉన్నాయి. ఇప్పుడు నెక్స్ట్ వన్ ఇదే అనమాట. దీన్ని కూడా వేసేద్దాం. ఇంకా ఫాల్ అనేది మిగతా రెండు కూడా కంప్లీట్ చేసేసుకుంటే వర్క్ ఫినిష్. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది ఈ రోజుకి మన వ్లాగ్ అనమాట. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఇంకా మీలా మీకు ఇలాంటి నా దగ్గర నుంచి ఏమైనా స్టిచ్చింగ్ వీడియోస్ కావాలి అంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నాకు వీలైతే నేను కంపల్సరీ పోస్ట్ చేస్తాను. ఓకేనా, బాయ్ బాయ్. మరొక నెక్స్ట్ వ్లాగ్తో మేము ముందుకు వచ్చేస్తా. వీడియో నచ్చితే లైక్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దే. బాయ్.